నమస్తే friends, welcome back to our channel Cook with Kalpana. ఈరోజు మనం చింత చిగురుతో ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చింత చిగురు, ఎండు చేపలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. చింత చిగురిని ఇలా మెదిపి పెట్టుకోవాలి. చింత చిగురు డైరెక్ట్ అలాగే వేస్తే అది ఉడకదండి, ఆకులాకులుగా ఉంటుంది. అందుకే మెదిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నూనె వేసుకొని అది వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, అవి వేసుకొని ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. అవి ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువే పడతాయండి దీనికి. ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తేనే కర్రీ బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత మన టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే చింత చిగురు కొంచెం పులుపు కదా, అందుకే. తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, అవి ఈ కర్రీలో వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్నాం కదా చింత చిగురు, ఆ చింత చిగురును వేసుకుంటూ కలుపుకోవాలి. చింత చిగురు కలర్ చేంజ్ అయింది చూసిండ్రా, ఎందుకంటే దాన్ని బాగా మెదిపాం కదా, అందుకే కలర్ నల్లగా మారింది. కానీ టేస్ట్ మాత్రం ఏం మారదండి, పుల్లగానే ఉంటుంది. అలా మొత్తం చింత చిగురు వేసుకున్నాక ఒక 10 నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు ఎండు చేపల కూర రెడీ. ఎండు చేపలు ఇష్టపడే వారికి బెస్ట్ రెసిపీ అండి ఇది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా రెసిపీ చూసినందుకు thank you అండి. బాయ్.